హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మా తమలపాకు చెట్టు ఎలా పెంచాను. ఇది స్క్వేర్ షేప్లో కట్ చేశానండి. ఎక్కడన్నా పైకి అల్లిద్దామంటే ఇక్కడ ఏమి చెట్టు ఏమి లేదు. మామూలుగా తమలపాకు అయితే మనకి నీడలో పెరిగే మొక్క. నీడ కొంచెం ఉంటే, పెద్ద చెట్టు ఏదన్నా ఉంటే దానికి అల్లిస్తే చక్కగా అల్లుకుంటుంది. కానీ ఇక్కడ పెద్ద చెట్టు ఏమి లేదండి. పైకి అల్లిద్దామని చూశాను, కానీ ఎండకి మాడిపోతున్నాయి ఆకులు. అందుకని నేనేం చేశానంటే కిందే వదిలేశానండి. అది ఆ పక్కకి ఈ పక్కకి పాకిపోతూ ఉంది. అప్పుడు నేను ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇంకా ఎక్కువ వచ్చినప్పుడల్లా ఇట్లా కట్ చేసేస్తూ ఉంటానండి. భలే ఉంది కదా చూడండి, పెద్దగా చూపించండి. ఈ ఆకులు మేమైతే ఏం తినమండి. కాకపోతే ఏం చేద్దామా అనుకుంటా ఉంటే కాదర్వల్లి గారు వీళ్ళందరూ కషాయాలు చేసుకొని తాగమని చెప్తున్నారు కదా ఇప్పుడు. ఓహో దీనికి పనికి వస్తుందిలే అని చెప్పి ఈరోజు కషాయం చేశాను. చూడండి ఎలా చేశాను కషాయం.